స్తోత్రం, స్తోత్రం. జీవం కలిగిన యేసు జీవాధిపతి, నీ స్తుతులు స్వామి. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన వాడా, నీకు స్తోత్రం నాయన. అల్ఫయు ఓమెగయు నేనే అని చెప్పుచున్న దేవా, నీ స్తోత్రం. మృతుడి నైతిని గాని యుగ యుగములు సజీవుడనని చెప్పావయ్యా, నీ స్తోత్రం నాయన. ఆది అంతము నేనే ఉన్నానని చెప్పావు ప్రభా, నీ స్తోత్రం నాయన, నీ స్తోత్రం. నేనే నీ దేవుడను అని ప్రభా ప్రజలందరికీ నువ్వు చెప్పి ఉన్నావు ప్రభా. నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నా. నేను తప్ప వేరొక దేవుడు లేడని అయా స్పష్టముగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది ప్రభా. కృప చూపించమని అడుగుచున్నాం. ఈ సమయం ముందు నీవే దేవుడవని నువ్వు మాకు బయలుపరచబట్టి ప్రభా నీ పాద సన్నిధిలో మేము వచ్చాము నాయన. అయా తండ్రి, నిన్ను ఆరాధించడానికి మేము వచ్చాము ప్రభా. అయా కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. అయా నాయన, ఆరాధనకు యోగ్యుడవు నీవు, స్తుతులకు పాత్రుడవు నీవు నాయన, స్తోత్రార్హుడవు నీవు ప్రభా, నీవు పూజనీయుడవు ప్రభా, నీకు స్తుతులు పూజింపదగిన దేవుడవు ప్రభా. నాయనా నీకు స్తుతులు స్తోత్రములు. నిన్ను పూజించటానికి మేము వచ్చి ఉన్నాం ప్రభా. కృప చూపించండి అయా, సహాయము చేయండి నాయన. ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన మీరు మాకు దయచేయండి. ఆత్మానుసారంగా మేము నడిచినట్లు కృప చూపించండి. నిన్ను ప్రేమించి వచ్చిన నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఇంకా రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామములో త్వరపెట్టి తీసుకురండి. ఆత్మ సంచారము దయచేయండి, ఆత్మ వ్యాపారము దయచేయండి. పైనుంచి వచ్చే శక్తితో మీరు మమ్మల్ని నింపండి, మమ్మల్ని బలపరచండి అయ్యా, మమ్మల్ని స్వస్థపరచండి, మా కుటుంబాలను విడిపించండి, మమ్మల్ని ఆశీర్వదించండి నాయన. అయా యేసు నీకు స్తుతులు స్తోత్రం. కృప చూపించండి. ఇంకా ఈ రక్షణ భాగ్యము లేక ఇంకా ఎందరో ప్రజలు ఉన్నారు, మా రక్త బంధువులు ఉన్నారు ప్రభా నాయనా నీకు స్తుతులు. మా స్నేహితులు ప్రభా, అయ్యా మా కొలీగ్స్ ఇంకా ఎందరో ఉన్నారు ప్రభా. వారందరికీ కూడా మాకు ఇచ్చిన రక్షణ భాగ్యము దయచేయండి. అందరూ అంతటా మారు మనసు పొందాలి, అప్పుడే నీ రాకడ వస్తుందని లేఖనం చెప్తుంది ప్రభా. కృప చూపించండి, సహాయం చేయండి, కృప చూపించండి నాయన. ఈ ఆరాధనలో నీ సన్నిధి దయచేయండి నాయన. నీ దాసుని నిలవబెట్టి అనిల్ గారిని బలపరిచి వాడుకోండి, నీ సేవలో వాడుకోండి అయా. గుంటూరులో నీ సేవలో వాడుకోండి. బిడ్డలు రాకపోకల్లో తోడుగా ఉండండి. అంత మాత్రమే కాకుండా దయచేసి పరిచర్యను అభివృద్ధి పొందించండి. గుంటూరులో ఉన్న పరిచర్య మీరు అభివృద్ధి పొందించండి. నీ దాసుని ఆత్మతో నింపండి, ఆత్మానుసారంగా నడిపించండి, ఆత్మచేత నడిపించండి. ఫిలిప్పు ఎలాగైతే ఆత్మచేత నడిపింపబడ్డాడు అయా తండ్రి యేసయ్యా నాయనా నీకు స్తుతులు, ఆ విధంగా నీ ఆత్మచేత నడిపింపు ఆత్మ నడిపింపు యేసునామములో అనుగ్రహించండి, అభిషేకించండి, పైనుంచి వచ్చే శక్తితో నింపండి. అయా తండ్రి నీ స్తోత్రం నాయనా. నీ సేవలో బలపరిచి బహుబలంగా మీరు వాడుకోండి. నీ సన్నిధి దయచేయండి. ఈ సమయం అందు నాయన ఇంకా రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామంలో త్వరపెట్టి తీసుకురండి. ప్రతి ఒక్కరిపై నీ హస్తం ఉంచండి, నీ గాయపడిన హస్తం ఉంచండి. అయా నాయన, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశంలోకి మీరు మమ్మల్ని నడిపించును గాక. మా ముందున్న ప్రతి మార్గాలను సరళము చేయమని ప్రార్థిస్తున్నాం. మా మార్గములన్నింటిలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా మార్గములు నీ చేతికి అప్పచెప్తున్నాం ప్రభా. అయా నాయనా, నీకు స్తుతులు వందనాలు. మా ముందు మీరు నడవండి ప్రభా. నీకు స్తోత్రం. మా ముందున్న ప్రతి మార్గాలు సరళం చేయండి, తలంచిన ప్రతి కార్యము సఫలం చేయండి, కృప చూపించమని అడుగుతున్నాం. ఒక్కొక్కరిపై నీ హస్తం ఉంచండి, ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించండి, ఒక్కొక్క కుటుంబాన్ని విడిపించండి, నీ గాయపడిన హస్తం ఉంచండి, అస్వస్థ ఉన్న వారిని స్వస్థపరచండి, ఎవరు బలహీనులై ఉన్నారు వారిని మీరు బలపరచండి. ప్రతి ఒక్కరికి నాయన ఎవరైతే బలహీనులు ఉన్నారు అయా తండ్రి, వారికి బలాభివృద్ధి కలగచేయవాడు నేనే అని లేఖనం చెప్తుంది. అయా ఎవరైతే బలహీనులుగా ఉన్నారో నువ్వు బలపరచు స్వామి. నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నావు. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేసేదనని పౌలు చెప్తున్నాడు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడనని తనకు తను ధైర్యం తెచ్చుకున్నాడు ప్రభు. అయా యేసు నీకు స్తోత్రం. ప్రతి ఒక్కరిని బలపరచు, బలపరచు, బలపరచు. ప్రతి ఒక్కరిని స్థిరపరచు, స్థిరపరచు, స్థిరపరచు. అయా నీకు స్తోత్రం. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ సమయం ఉంది నీ హస్తము నాయన మాపై ఉంచండి ప్రభా. అయా దీవించు హస్తము, స్వస్థపరచు హస్తము, ఆశీర్వదించు హస్తము ప్రతి ఒక్కరిపై ఉంచు నాయన. పైనుంచి నీ చేయి చాచి మాకు సహాయం చేయడానికి త్వరగా రా నాయన, త్వరగా రా ప్రభు. నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నా. సహాయం చేయమని, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, ఈ రోజంతా జయకరంగా మీరు మమ్మల్ని నడిపించమని, కృప చూపించమని యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి.